మరువలేము నాన్న నువ్వు చేసిన త్యాగం, మరువలేము నాన్న నువ్వు పడిన కష్టం, మరువలేము నాన్న నువ్వు చేసిన త్యాగం, మరువలేము నాన్న నువ్వు పడిన కష్టం. మా పొట్ట కోసము ఎంతో దూరమెళ్ళినావు, మా కోసం చెప్పరాని బాధలు పడ్డావు, నా వేలు పట్టి నీ వేలుతో లోకం చూపావు, మా జీవితాల్లో వెలుగిచ్చిన దైవానివి నీవు. నాన్నా నీ బాధ్యత అర్థం కాలేదు, నాన్నా నీ బాధ్యతప్పుడు అర్థం కాలేదు, ఒక నాన్నగా నేనుంటే ఆ బాధ చెప్పలేను. మరువలేము నాన్న నువ్వు చేసిన త్యాగం, మరువలేము నాన్న నువ్వు పడిన కష్టం. బాధ్యతలతో భారం మోస్తున్న ప్రతి నాన్నకు ఈ పాట అంకితం.